హలో అండి, నమస్తే. ఈరోజు మనం చాలా రుచికరమైన ఆరోగ్యకరమైన క్యాబేజీ పచ్చడిని చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకుందామండి. దీనికి ఏమేం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న క్యాబేజీ, అలాగే సరిపడా ఉప్పు, కొత్తిమీర. ఇక్కడ నేను పచ్చిమిరపకాయల ప్లేస్లో కొద్దిగా పండు మిరపకాయలు వాడుతున్నానండి. తర్వాత ఇందులో పోపు గింజలు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, తర్వాత కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర సపరేట్గా తీసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి ఒక టేబుల్ స్పూను నూనె వేసుకుందాము. నూనె కాగిన తర్వాత కారానికి సరిపడా కట్ చేసుకున్న మిరపకాయలను వేసేసుకుందాం. ఇక్కడ నేను దోరగా ఉన్న మిరపకాయలను వేసుకున్నాను, మీరు పచ్చివి కూడా వేసుకోవచ్చు. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర రెండు వేసేసి ఒక్కసారి మనం దీన్నంతా కలుపుకోవాలి. అంతే అండి. కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా తరిగిన క్యాబేజీని కూడా వేసేసుకుందాం. ఈ క్యాబేజీ మనకి తొందరగా మగ్గాలంటే మనం ఇందులో తగినంత ఉప్పు వేసేసుకుంటే క్యాబేజీలో ఉన్న నీరంతా తొందరగా బయటకు వచ్చేసి ఆ నీళ్ళతోనే మనకు క్యాబేజీ చక్కగా ఉడికిపోతుంది. అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా దీన్ని మిక్స్ చేసేసి మూత పెట్టేసి సన్న మంట మీద మనం క్యాబేజీని చక్కగా ఉడికించుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకొని మనం దీన్ని కూడా మగ్గించుకోవాలి. నేను నూనె ఒకే టేబుల్ స్పూన్ వేసానండి. మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా పైన నుండి నీళ్లు కూడా చిలకరించుకొని మనం క్యాబేజీని ఉడికించుకోవచ్చు. లేదు కొద్దిగా ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక టేబుల్ స్పూన్ ప్లేస్లో రెండు టేబుల్ స్పూన్లు కూడా మనం నూనె వేసుకొని క్యాబేజీని చక్కగా మగ్గించుకోవచ్చు. మళ్ళీ మనం తిరగబాతలో కాస్త నూనె వేయాల్సి వస్తుందండి. అందుకని నేను ఇక్కడ తక్కువ నూనెతోనే క్యాబేజీని మగ్గించుకుంటున్నాను. మళ్ళీ మూత పెట్టేసి మరో నిమిషం పాటు కొత్తిమీరను కూడా మగ్గనిద్దాము. కొత్తిమీర అలాగే క్యాబేజీ, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చింతపండుని ఈ వేడికి కొంచెం మెత్తగా అయ్యేలాగా మనం ఇలా పైన క్యాబేజీ కొత్తిమీర వేసేసుకుంటే మనకి ఇదంతా కూడా చల్లారిపోతుంది. అలాగే మనకి చింతపండు కూడా మెత్తబడిపోతుంది. దీన్ని చల్లారిన తర్వాత దీన్ని అంతా మనం మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాము.
దీన్ని మనం ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. మనం నీళ్లు లేకుండా ఒకసారి దీన్నంతా మిక్సీ వేసుకోవాలండి. గట్టిగా ఉంది, ఇలా తినలేం కాబట్టి కొద్దిగా నీళ్లు వేసుకొని మనం మనకు కావలసిన విధంగా, కొద్దిమంది గట్టిగా పచ్చడి ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కొద్దిగా లూజ్గా ఉంటే ఇష్టపడతారు. దాన్ని బట్టి మనం దీంట్లో కొద్దిగా నీళ్లు వేసి మళ్ళీ మనం ఒక్కసారి దీన్ని మిక్సీ వేసేసుకోవాలి. మరి మెత్తగా వేయద్దండి, కచ్చా పచ్చాగా ఉంటేనే ఈ పచ్చళ్ళు ఎప్పుడు కూడా బాగుంటాయి. దీన్ని మరొక్కసారి మనం మిక్సీ వేసేసుకుందాం. తిరగబాత కోసం కడాయి స్టవ్ మీద పెట్టేసి దీంట్లో మనం తగినంత నూనె వేసుకుందాము. నూనె కాగిన తర్వాత ఇందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మినపప్పు, అలాగే పచ్చెనగపప్పు వేసేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు. మనం క్యాబేజీ వేయించుకున్నప్పుడు అందులో కూడా వెల్లుల్లిపాయలు వేసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ వేసుకోవచ్చు. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని అంతా కలుపుకుంటూ చక్కగా మనం పోపుని రెడీ చేసుకోవాలి. పోపు మంచిగా వేగాలండి. ఇది వేగేదాన్ని బట్టి కూడా పచ్చడి మరింత కమ్మగా ఉంటుంది. సో మనం ఇందులో వేసుకున్న దినుసులన్నీ కూడా చక్కగా వేగేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ, అది వేసేసుకోవాలి. చివరిలో మిక్సీ గిన్నెలో అడుగున ఉన్న పచ్చడి కూడా కొద్దిగా నీళ్లు వేసి దాన్ని కూడా మనం ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి దీన్ని కలుపుకొని ఒక్క నిమిషం పాటు పోపులో దీన్ని కలిసేంతవరకు కలుపుకుంటే చాలు. చివరిలో ఉప్పు చూసి సరిపోకపోతే ఈ టైంలో మనం సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని మీకు నచ్చిన దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి, అలాగే వేడి వేడి అన్నంలోకి వేసుకొని హ్యాపీగా తినండి. చాలా చాలా బాగుంటుందండి. ఓకే అండి, మా ఈ క్యాబేజీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.